Hi everyone. Present beads collection full ట్రెండింగ్‌లో ఉంది కదా! నేనైతే నెక్స్ట్ డే మార్నింగే ఫంక్షన్‌కెళ్ళాలనమాట. సో, నైట్ 8:45 అప్పుడు ఏదో జస్ట్ ఐడియా వచ్చింది. ఇంట్లో పర్ల్స్ ఉన్నాయి గదా! క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి గదా! ఒకసారి దండ ట్రై చేద్దాం అనిపించిందండి. ఇలా 3 హోల్స్ ఉన్నది హుక్ తీసుకున్నాను. హుక్ తీసేసుకొని సూది దారం తీసుకొని ఒకటి పర్ల్, ఒకటి క్రిస్టల్ బీడ్ ఎక్కిస్తూ ఇలా 3 లైన్స్ లాగా నేనైతే గొలుసు ప్రిపేర్ చేశానండి. సింపులేనండి. నైటు ఒక 2 లైన్స్ అల్లేసాను. మార్నింగ్ లేచాక ఇంకా ఆ లైన్ కూడా కంప్లీట్ చేసేసాను. వెంటనే నేను వేసుకొని కూడా వెళ్ళాననమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రెజెంట్ బాగా ఈ బీడ్స్ కలెక్షన్ సీజెడ్ బీడ్స్‌తో చేస్తున్నారు. నేనైతే క్రిస్టల్ బీడ్స్‌తో చేశాననమాట. అంటే మన దగ్గర ఉన్న మెటీరియల్‌తో జస్ట్ అలా దండైతే ప్రిపేర్ చేశాను. చాలా బావుందనిపించింది. మీకెలా ఉంది? ఏంటి? మీకు నచ్చిందా? లేదా? అనేది కూడా కామెంట్ చేయండి. ఫైనల్‌గా వేసుకుంటే లుక్ అయితే బాగా నచ్చింది అందరికీ కూడా. మీకెలా ఉంది? ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.